హాయ్ అండి. ఇంకా మా తమ్ముడైతే బద్రాచలం వెళ్ళి ఇంకా చుట్టుపక్కల ఉన్న టూరిజం మొత్తం తిరిగి వచ్చాడు అని చెప్పాను కదండి. ఇంకా పూతరేకుల వీడియో కూడా షేర్ చేశాను కదండి. ఇంకా అవి కొనేటప్పుడైతే ఇంకా ఇవైతే రాజమండ్రి నుండి తెప్పించారండి. రొయ్యలు అయితే రాజమండ్రి రొయ్యలు తీసుకొని వచ్చారు. ఇంకా మేమందరము చక్కగా సమంగా పంచుకుంటున్నామండి, అక్క చెల్లెలు అందరము. ఇంకా మేము ఐదుగురం అక్క చెల్లెలమండి. ఇంకా ఐదు పార్సిళ్ళు చక్కగా అందరం సమానంగా పంచుకున్నామండి. పూతరేకులు, రొయ్యలు అన్నీ. ఇంకా రొయ్యలు అయితే రెండు మూడు సార్లు కూడా వండుకున్నామండి, చాలా బాగున్నాయండి. ఇంకా పూతరేకులు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఆత్రేయపురం పూతరేకులు అంటేనే చాలా ఫేమస్ అండి. ఇంకా ఈ ఈ పూతరేకులంత రుచి మరి ఎక్కడ ఉండవు అని చెప్తారండి. ఇందులో చక్కెరవి, బెల్లంవి రెండు రకాలు ఉంటాయండి. ఇంకా మీకు లాంగ్ వీడియోలో అవి తయారు చేసే విధానం కూడా చూపించాను కదండి. ఇంకా మరి ఇదండి ఇంకా సంగతులు అయితే. మరి thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా పూతరేకులు అయితే చాలా బాగున్నాయండి. రాజమండ్రి రొయ్యలు, పూతరేకులు ఇంకా మాతో పాటుగా మీకు కూడా అందరికీ షేర్ చేస్తున్నానండి. ఇంకా చూసి ఆనందించండి. Thank you friends. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి. Bye bye.